సంరక్షణ ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ సత్యమైతే ఉండాలి మానవునికి. సమృద్ధి ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ సర్వసత్యంలో మానవుడు జీవించాలని దేవుని వాక్యం కోరుకుంటుంది. కొంతమంది అనుకుంటారు, నేను ఆరోగ్యంగా ఉంటే చాలే, ఆర్థికంగా బాగా ఉన్న స్థితిలో ఉంటే చాలే, చక్కగా ఉండడానికి ఇల్లు, చేసుకోవడానికి పని ఉంటే చాలే అనుకుంటారు. కానీ సత్యాన్ని గ్రహించలేకపోతున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే నిజమైన దేవుడని, ఆయనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడన్న సత్యాన్ని మనుషులు గ్రహించలేకపోతున్నారు. సమృద్ధి అయితే ఉంటుంది, సంరక్షణ అయితే ఉంటుంది, క్షేమం అయితే ఉంటుంది, కానీ రక్షణ వారి జీవితాల్లో ఉండదు. కారణం ఏంటంటే వారు సత్యములోనికి ఇంకా రాలేదు. సత్యాన్ని గ్రహించకుండా ఎంత సమృద్ధి కలిగి ఉన్నా వ్యర్థమే. దేవుని వాక్యం తెలియజేస్తుంది, సమృద్ధి కంటే కూడా శ్రేష్టమైనది సర్వసత్యంలో జీవించడం. అందుకే 3వ యోహాను పత్రికలో మనం చదువుతాం, 4వ వచనాన్ని ఒకసారి మనం చదవగలిగితే.